అందరికీ నమస్తే అండి. లాస్ట్ టైం మనం కేసీఆర్ సంబంధించిన ఈ డబుల్ బెడ్రూమ్ లో sofa work అనేది చేయడం జరిగింది. వీడియో కూడా తీసి మీకు చూపించడం కూడా జరిగింది అనమాట. ఇదే విధిగా కేసీఆర్ సంబంధించిన అంటే గవర్నమెంట్ సంబంధించిన ఈ డబుల్ బెడ్రూమ్ లో ఇంకో సోఫా కూడా మేము తయారు చేయడం జరిగింది అనమాట. అది కూడా తక్కువలో అంటే తక్కువలో ఆ ఈ సోఫా అనేది చేయడం జరిగింది. మీకు చూపిస్తాను చూడండి. ఈ తక్కువలో చేయడానికి రీజన్ ఏంటంటే, అంటే ఈ తక్కువ పడడానికి కారణం ఏంటంటే, ఏదైతే ఈ గవర్నమెంట్ సంబంధించిన ఏదైతే ఈ ఇల్లులు ఉంటాయో సాధారణ ఇల్లుల కంటే కూడా ఈ స్పేస్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఈ హాల్ అనేది చాలా వరకు తక్కువ ఉంటుంది. హాల్ ఒకటే కాదు, మిగిలిన రూమ్స్ కూడా చాలా వరకు చిన్న చిన్నగా అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సోఫా కూడా ఈ హాల్ తగ్గట్టే చేయాల్సి వస్తుంది అనమాట. మనం పెద్ద చేయడానికి స్పేస్ అనేది ఉండదు కాబట్టి సోఫా అనేది చిన్నగా అంటే కొంచెం తక్కువ మెజర్మెంట్ లో చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అందుకనే సోఫా అనేది తక్కువ పడుతుంది అనమాట. చాలా అంటే చాలా తక్కువలో పడుతుంది. చాలా మంది ఏం ఆలోచిస్తారంటే ఈ ఈ ఫుట్పాత్ మీద సంబంధించిన ఈ సోఫాలు తీసుకుంటే ఇంకా కూడా తక్కువ పడతాయి కానీ ఆలోచిస్తుంటారు అనమాట. రేట్ అయితే తక్కువ పడుతుంది కానీ దాంట్లో క్వాలిటీ అనేది ఉండదన్నమాట. తీసుకున్న వన్ ఇయర్ లోపే అంటే ఆరు నెలల నుంచి వన్ ఇయర్ లోపే ఆ సోఫా అనేది ఖరాబ్ అవుతుంది అనమాట. అందుకనే ఏదైనా సరే సోఫా అనేది ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటే మాత్రం దాని క్వాలిటీ కూడా ఆ, చాలా రోజులు వస్తుంది అనమాట. అందుకనే ఈ నార్మల్ ఇళ్ళల్లో చేసే సోఫాల కంటే కూడా ఈ కేసీఆర్ సంబంధించిన ఈ డబుల్ బెడ్రూమ్లు అనేది చాలా తక్కువ రేట్లలో అనేది ఆ చేయడం జరుగుతుంది. ఎందుకంటే స్పేస్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఆ సోఫా కూడా తక్కువలో అంటే మీడియం సైజులలో వస్తుంది కాబట్టి దాని కాస్ట్ కూడా తక్కువ పడుతుంది అనమాట. మీలో కూడా ఎవరి దగ్గర సరే ఆ ఎవరైనా సరే మీలో ఎవరైనా sofa work ఒకవేళ చేయించుకోవాలనుకుంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మాక్సిమం రీజనబుల్ అంటే రీజనబుల్ రేట్లలో sofa work అనేది చేస్తాం అనమాట.